అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. కరీంనగర్ జిల్లాలో జరిగినటువంటి సమావేశంలో ఒకవైపు జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్, మరోవైపు హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, వీళ్ళిద్దరూ కూడా ఏకంగా స్టేజ్ మీద కొట్టుకుంటున్నటువంటి వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో దుమారం రేగుతున్నటువంటి పరిస్థితి. నెట్టెంట నెటిజన్లు అందరూ కూడా మండిపడుతున్నటువంటి పరిస్థితి. అసలు వీళ్ళు ఎమ్మెల్యేలా, రౌడీలా, గూండాలా, అసలు వీళ్ళ వ్యవహారం ఏంది, ఈ తన్నుకునుడేంది, కొట్టుకునుడేంది, వీళ్ళ కథ ఏందంటూ కూడా చాలా మంది మాట్లాడుతూ ముందుకొస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఒకవైపు జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ మాట్లాడుతుండగా పాడి కౌశిక్ రెడ్డి మైకు గుంజుకోవడం, నువ్వు ఏ పార్టీని, కథ ఏంది, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు, ఇలాంటోనికి మైకి వద్దంటూ కూడా పాడి కౌశిక్ రెడ్డి గొడవ స్టార్ట్ చేసేటటువంటి ప్రయత్నం చేశారు. పాడి కౌశిక్ రెడ్డి పక్కనే ఒకవైపు సంజయ్ కుమార్ కూడా కూర్చునేటటువంటి కార్యక్రమం కూడా చేశారు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ వార్త తెగ చక్కర్లు కొడుతున్నటువంటి పరిస్థితి. వాస్తవానికి పాడి కౌశిక్ రెడ్డికి ఈ గొడవలు పెట్టడం అనేది ఈ వ్యవహారం అంతా కూడా వెన్నతో పెట్టినటువంటి విద్య. కౌశిక్ రెడ్డి గతంలో ఒక ఆయనకు సంబంధించినటువంటి దళిత కార్ డ్రైవర్ ని కొట్టిండు. తర్వాత కౌశిక్ రెడ్డి ముదిరాజులను పట్టుకొని తిట్టినటువంటి దాఖలాలు మనం చూసినాం. కౌశిక్ రెడ్డి ప్రభుత్వ అధికారులను పట్టుకొని తిట్టినటువంటి దాఖలాలు చూసినాం. గవర్నర్ని పట్టుకొని విమర్శించినటువంటి, మహిళా గవర్నర్ పట్టుకొని విమర్శించినటువంటి దాఖలాలు చూసినాం. అనేకమైనటువంటి వ్యవహారాలలో పాడి కౌశిక్ రెడ్డి వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉన్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూసినాం. ఒకవైపు అరకెపూడి గాంధీతో కూడా పాడి కౌశిక్ రెడ్డి ఆ వివాదంలో చిక్కుకున్నటువంటి దాఖలాలు మనం చూసినాం. అరకెపూడి గాంధీ, పాడి కౌశిక్ రెడ్డి ఒకరినొకరు దాడి చేసుకున్నటువంటి ఆ సన్నివేశాన్ని కూడా మనం చూసినాం. అయితే ఇప్పుడు తాజాగా పాడి కౌశిక్ రెడ్డి కరీంనగర్ లో జరిగినటువంటి మీటింగ్ లో మాత్రం సంజయ్ కుమార్ పైన చేయి చేసుకున్నటువంటి పరిస్థితి. సో విన్నారు కదా, మీది ఏ పార్టీ, నువ్వు ఎక్కడి నుండి వచ్చినావు, నీ పార్టీ ఏంది, నీ కథ ఏందంటూ కూడా పాడి కౌశిక్ రెడ్డి సంజయ్ కుమార్ ని ఏ విధంగా జరుపుతా ఉన్నాడో, ఏ విధంగా అటు నెట్టేసేటటువంటి కార్యక్రమం చేశాడో కూడా మనం చూస్తూ ముందుకు వచ్చినాం. అయితే పాడి కౌశిక్ రెడ్డికి సంబంధించినటువంటి కొన్ని వీడియోలు మాత్రం సోషల్ మీడియాలో దుమారం రేగుతున్నటువంటి పరిస్థితి. నువ్వు ఏ పార్టీరా ఏ పార్టీరా అని చెప్పి పాడి కౌశిక్ రెడ్డి అడుగుతున్నటువంటి నేపథ్యంలో అక్కడ వేములవాడకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కూడా అక్కడ కనబడతా ఉన్నాడు. అక్కడ స్థానిక మంత్రి ఉన్నటువంటి నేపథ్యంలో, పొన్నం ప్రభాకర్ ఉన్నటువంటి నేపథ్యంలో కూడా అక్కడ గొడవైనటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. కరీంనగర్ కి సంబంధించినటువంటి మంత్రి ముందే ఇద్దరు ఎమ్మెల్యేలు ఒక రౌడీ లెక్క, గూండా లెక్క వ్యవహరించేటటువంటి ప్రయత్నం చేశారు. ఇద్దరు ఎమ్మెల్యేలు కొట్లాడుకుంటున్నటువంటి ఆ వీడియో కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. పాడి కౌశిక్ రెడ్డిని దాదాపు పోలీసులు లాక్కోపోతున్నటువంటి ఆ విజువల్స్ కూడా మనం స్క్రీన్ పైన చూస్తున్నాం. పాడి కౌశిక్ రెడ్డిని లాక్కోపోతున్నటువంటి నేపథ్యంలో కూడా కౌశిక్ రెడ్డి ఎక్కడ కూడా తగ్గేటటువంటి కార్యక్రమం చేయలేదు, ఎగబడి దాడికి దిగేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాడు. కౌశిక్ రెడ్డిని కంట్రోల్ చేయడానికి ఎర్రబెల్లి దయాకర్ రావు కూడా అక్కడ మనకు కనబడుతున్నటువంటి పరిస్థితి. గంగుల కమలాకర్ కూడా అక్కడ మనకు ఉన్నాడు. అయితే కరీంనగర్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ కూడా కంట్రోల్ చేసేటటువంటి ప్రయత్నం చేశారు పాడి కౌశిక్ రెడ్డిని. కౌశిక్ రెడ్డి మాత్రం ఎక్కడ కూడా కంట్రోల్ అయ్యేటటువంటి సిచ్యువేషన్ కనబడట్లేదు. కానీ గంగుల కమలాకర్ మాత్రం పాడి కౌశిక్ రెడ్డి వెంటనే ఆ వెంటనే ఉండేటటువంటి ప్రయత్నం చేశారు. అయితే బిగ్ ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ మంత్రి శ్రీధర్ బాబు ముందు వీళ్ళు తన్ను తన్నుకునేటటువంటి ప్రయత్నం చేశారు. I T minister Sridhar Babu కూడా అక్కడే ఉన్నటువంటి పరిస్థితి. శ్రీధర్ బాబు బీరిపోయి చూసినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. ఇంత దారుణంగా ఉంటుందా పరిస్థితి, ఇది ఎక్కడి అరాచకం అంటూ కూడా అక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు నోరు మెదిపినటువంటి ఆ సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. అయితే ఒకసారి ఈ విజువల్స్ కూడా చూడొచ్చు. పాడి కౌశిక్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారంలో తిట్టుకుంటూ అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేను విమర్శించుకుంటూ పాడి కౌశిక్ రెడ్డి పోయినటువంటి పరిస్థితి. వాస్తవానికి ఆ గొడవ స్టార్ట్ చేసింది కూడా పాడి కౌశిక్ రెడ్డి. పాడి కౌశిక్ రెడ్డి పక్కనే జగిత్యాల ఎమ్మెల్యే కూర్చున్నాడు. జగిత్యాల ఎమ్మెల్యే మాట్లాడుతున్నటువంటి నేపథ్యంలో పాడి కౌశిక్ రెడ్డి వర్షం, మీరు గతంలో బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటూ బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు, మీకు దమ్ముంటే మీరు కాంగ్రెస్ పార్టీ బీఫామ్ పైన పోటీ చేయండి, మీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయండి, మీకు ఎంత దమ్ముందో చూద్దామంటూ కూడా పాడి కౌశిక్ రెడ్డి ఆ వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేయడం కూడా సోషల్ మీడియాలో దుమారం రేగుతుంది. ఒకసారి కౌశిక్ రెడ్డి మాట్లాడినటువంటి ఆ వీడియో కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతా ఉన్నది. కౌశిక్ రెడ్డి మాట్లాడినటువంటి వీడియో కూడా మనం వినే ప్రయత్నం చేద్దాం.
మైక్ ఇచ్చి మాట్లాడిస్తారు.
పాడి కౌశిక్ రెడ్డి మీడియాతో మాట్లాడే ప్రయత్నం చేశారు. ఒకసారి పాడి కౌశిక్ రెడ్డి ఏం మాట్లాడారో కూడా ఒకసారి మనం వినే ప్రయత్నం చేద్దాం. కౌశిక్ రెడ్డి చాలా ఘాటుగా మాట్లాడేటటువంటి ప్రయత్నం కూడా చేశారు. అయితే కౌశిక్ రెడ్డిని ప్రస్తుతం పోలీసులు అదుపులోకి తీసుకున్నటువంటి పరిస్థితి, పోలీసులు అరెస్ట్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేశారు.
ఇవాళ కరీంనగర్ జిల్లాలో రైతులకి రైతు భరోసా పదిహేను వేలు ఖచ్చితంగా మీరు ఇయ్యాలి. పోయిన రెండు సీజన్లు మీరు రైతు భరోసా ఇయ్యలేదు అని ఇలా కరీంనగర్ జిల్లాలో, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో రైతుల పక్షాన, తెలంగాణ రైతుల పక్షాన మేము అడగడం జరిగింది. దాంతో పాటు ఇలా రుణమాఫీ నా హుజురాబాద్ నియోజకవర్గంలో కేవలం యాభై శాతం మాత్రమే అయింది, ఇంకా యాభై శాతం కాలేదు. నా హుజురాబాద్ నియోజకవర్గంలో రైతులకి రుణమాఫీ చెయ్యాలని నేను డిమాండ్ చేశాను. నా దళిత కుటుంబాలకి శాచురేషన్ మోడ్ లో పద్దెనిమిది వేల ఐదు వందల కుటుంబాలకి మేము దళిత బంధు ఇస్తే రెండో విడత దళిత బంధుని వీళ్ళు ఇయ్యకుండా మా దళితులకి ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇలా ఖచ్చితంగా దళిత బంధు విడుదల చేయమని చెప్పిన చెప్తే ఇవి అడిగితే ముగ్గురు మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా మందబలం ఉంది కదా, అధికార బలం ఉంది కదా అని వచ్చి బెదిరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీరు బెదిరిస్తే భయపడేటోడు ఎవడు లేడీడా. ఖచ్చితంగా కేసీఆర్ గారి పక్షాన మేము నిలబడతాం. కేసీఆర్ గారు ఏ విధంగా అయితే రైతులకి లక్ష కోట్లు ఇచ్చిండో మేము రైతుల పక్షాన నిలబడతామని మాట ఇచ్చాం.
అదే విధంగా మేము మాట ఇచ్చినట్టు నిలబడతా ఉన్నాం. ఎందుకు ఈ దౌర్జన్యం అని అడుగుతా ఉన్నాను. మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు సాక్షిగా నేను ఒక ఎమ్మెల్యేగా ఉన్నా ఎట్లా బయట పట్టుకొని నూకేస్తున్నారో ఒక్కసారి మీ అందరు కూడా చూడండి అని విజ్ఞప్తి చేస్తాను. ఒక దొంగ అయినా జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ ఎట్లయితే అమ్ముడు పోయిందో, ఎట్లయితే అమ్ముడు పోయిందో, సిగ్గులేనోడు అమ్ముడు పోయినోడు ఎట్లా
నేనేమంటున్నా అంటే ఇప్పుడు ఈ కౌశిక్ రెడ్డి కూడా గతంలో కాంగ్రెస్ ఉన్న బ్యాచే. కౌశిక్ రెడ్డి వాళ్ళ అన్నయ్యనే ఉత్తమ్ కుమార్ రెడ్డి, వీళ్ళంతా సుటపోలు వీళ్ళంతా. మరి ఈయన సిగ్గు లేకుండా ఎట్లా కాంగ్రెస్ పార్టీ నుండి బీఆర్ఎస్ పార్టీలోకి పోయిండు అని ఈయన కూడా అమ్ముడు పోయినట్టేనా? సరే, పార్టీలు మారినోడు సిగ్గు లేనటువంటి సన్నాసులే, నేను ఒప్పుకుంటా. సంజయ్ కుమార్కి సిగ్గు లేదు, మరి నీకు కూడా లేదా సిగ్గు? నువ్వు అమ్ముడు పోయినావా? సంజయ్ కుమార్కి పార్టీ నచ్చక కాంగ్రెస్లోకి వచ్చింది అనుకుందాం, నీకు పార్టీ నచ్చక కాంగ్రెస్ పార్టీలో పోయినట్టే కదా మైక్ పెట్టుకుని చెప్తలేవు. నువ్వు కూడా పార్టీ మారినటువంటి వ్యక్తివే కదా కౌశిక్ రెడ్డి, మరి నీకు సిగ్గు లేదా? నువ్వెట్లా మారినావయ్యా పార్టీ ఆ రోజు? నాకు రేవంత్ రెడ్డి అంటే ఇష్టం లేదని చెప్పి సంజయ్ కుమార్ కూడా కేసీఆర్ నచ్చలే వచ్చిండు పార్టీలోకి, కాంగ్రెస్లోకి వచ్చిండు. ఇప్పుడు ఆయన ఏమంటాడు మళ్ళా, నేను గెలవక ముందుకే వచ్చినా కదా, నేను బీఆర్ఎస్ బీఫామ్ పైన గెలిచినా కదా అని కూడా చెప్తాడు. పార్టీ మారిన వాళ్ళందరూ చేతగాని దద్దమ్మలే, సన్నాసులే, వెదవలే చెప్తున్నా కదా. ఏం బీక్కుంటారు బీక్కోర్రి, బాజాబ్తా చెప్తా. ఎవరైనా సరే పార్టీ మారినోడు యూజ్లెస్ ఫెలోస్. ఒక పార్టీలో ఉండాలా, ఒక పార్టీని గౌరవించాలి. ఒక తల్లి లాంటి పార్టీని ఈరోజు ఆ పార్టీ నాకు వద్దని చెప్పి వెళ్ళిపోతా ఉంటే ఎవరికైనా బాధ అనిపిస్తుంది కదా. సంజయ్ కుమార్ చేసింది తప్పే. ఒక వర్షంలో కౌశిక్ రెడ్డి సంజయ్ కుమార్ నువ్వు మాట్లాడొద్దనడం కూడా కరెక్టే, కానీ ఒక వర్షంలో కౌశిక్ రెడ్డి అత్యుత్సాహం చూపించుడు కూడా తప్పే. ఇంత ఓవరాక్షన్ అవసరం లేదు కదా. కలెక్టర్ ఆఫీస్లో ఆ సంజయ్ కుమార్ని మాట్లాడితే నీ జాగిరా కలెక్టర్ ఆఫీస్ ఏమన్నా? కౌశిక్ రెడ్డి నీ జాగిరా? కరీంనగర్ ఏమన్నా నువ్వు రాసి పెట్టుకున్నావా? ఎవరైనా మాట్లాడతారు భయ్. పార్టీ మారిండు, నువ్వు పార్టీ మారినప్పుడు రేవంత్ రెడ్డిని విమర్శించలే, కాంగ్రెస్ని విమర్శించలే. పార్టీ మారకంటే ముందు కాంగ్రెస్ గొప్పది, రేవంత్ రెడ్డి గొప్పోడు అనలే. రాజకీయ నాయకులందరూ శాశ్వత మిత్రులు కాదు, శత్రువులు కాదు. ఈ ఎప్పుడు తెలుసుకుంటావో ఏమో, ఈ ఓ ఎవరుడో ఏందో నీకు చెప్పు.
ఎట్లా అమ్ముడు పోయినవురా అని మేము అడిగితే మైకిచ్చుకొని నువ్వు ఏ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ అంటూ. మరి నిజంగా నువ్వు అంత బొగోనువే అయితే డాక్టర్ సంజయ్ జగిత్యాల ఎమ్మెల్యే నువ్వు రాజీనామా చేయి, అదే కాంగ్రెస్ బీఫామ్ మీద గెలిచి చూపి.
ఇప్పుడు ఈయన నేను గెలిచినా అంటాడు, కానీ ఈయన ఏమన్నాడు తెలుసా?
చాతగాని
ప్రజలను బ్లాక్మెయిల్ చేసిండు కౌశిక్ రెడ్డి. మీరు ఒకవేళ నాకు ఓట్లు వేయించి గెలుస్తే విజయయాత్రకు వస్తా, విజయయాత్ర అంటే నేను గెలిచిన సందర్భంలో సక్సెస్ మీట్కి వస్తా, నన్ను ఓట్లు వేయకుండా ఓడగొడితే మాత్రం మీరు నా శవయాత్రకు రండి, నేను చచ్చిపోతా అన్నాడు కౌశిక్ రెడ్డి. బెదిరించిండు ఆ రోజు. దొంగ నువ్వు ఆ మాట్లాడేది, కార్ల మీద దాడులు చేసుకుంటా వాళ్ళని వీళ్ళని కొట్టుకుంటా దుర్మార్గుడు, దుర్మార్గుడు. మానుకోటలో ఉద్యమకారుల పైన రాళ్ళు వేసినటువంటి దొంగ కౌశిక్ రెడ్డి, దుర్మార్గుడు కౌశిక్ రెడ్డి. ఏడ పడితే అంతను పంచాయతీ లుల్లులు, సిగ్గుండాలి ఏమన్నా?
దద్దమ్మ జర చేతగాని దద్దమ్మలాగా కేసీఆర్ గారు పెట్టిన భిక్ష, కేసీఆర్ గారు పెట్టిన భిక్ష నువ్వు ఎమ్మెల్యేగా ఉండి నిల్చొని కేసీఆర్ గారిని నువ్వు విమర్శిస్తా ఉంటే, మీరు నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే మేము చూసుకుంటా ఊరుకోవాలా అని మేము అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా నిలదీస్తాం, అడుగడుగునా అడ్డుకుంటాం, ఖచ్చితంగా ఇష్టపెట్టే ప్రసక్తే లేదు. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఖచ్చితంగా ఇవాళ రైతులకి పదిహేను వేల రూపాయల రైతు భరోసా ఇవ్వాల్సిందే, ఇందిరమ్మ ఇల్లు ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సిందే, ఇలా వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఇవ్వాల్సిందే. వాళ్ళు భయపెట్టించి దౌర్జన్యాలు చేస్తే భయపడే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చే ఆరు గ్యారెంటీల హామీలు ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చే వరకు వాళ్ళు ఇచ్చే వరకు వాళ్ళని ప్రశ్నిస్తూనే ఉంటాం. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చే వరకు.
కాదు, ఈ సంజయ్ కుమార్ మాట్లాడితే నీకేం బాధ అనిపించిందే? మరి ఆయన ఏం మాట్లాడతాడు? వినకపోయినావు రెండు నిమిషాలు వినకపోయినా ఆయన ఏం ముచ్చాడు? ఆయన మైక్ తీసుకుని ఆలస్యం ఈయన కథ గుంజుకోవట్టింది. గుంజుకొని ఏ నువ్వు మాట్లాడొద్దు, రాసుకున్నావా ఏమన్నా? హుజరాబాద్ రాసుకున్నావా, లేకపోతే కరీంనగర్ రాసుకున్నావా, హుస్నాబాద్ రాసుకున్నావా, ఏమా జిల్లాలన్నీ రాసుకున్నావా, గుత్తగిట్ట తీసుకున్నావా, జగిత్యాల, సిరిసిల్ల, వేములవాడ, ఈ ఆ నియోజకవర్గాలన్నీ ఏం రాసుకున్నావా అంటున్నా. బంజయ్ కౌశిక్ రెడ్డి చిల్లర ఎందుకయ్యా బాబు, ఎందుకు ఈ చిల్లర? నీ బాధ మాకు అర్థమైంది. పార్టీ మారినోడు ఈరోజు కేసీఆర్ని తిడతాడు అనేది నీ బాధ మాకు అర్థమైంది. ఎట్లనే ఉంటారయ్యా దుర్మార్గులు, మరి పార్టీ మారిన దుర్మార్గులు అట్నే ఉంటారు. ఏం చేద్దాం, ఏం చేద్దాం, ఏం చేస్తావు నువ్వైతే ఏం చేస్తావు, మేమైతే ఏం చేస్తాం? కాంగ్రెస్ నుండి పన్నెండు మంది ఎమ్మెల్యేలను సంతలో పశువులు కొన్నప్పుడు కొన్నట్టు కొన్నాడు కదా కేసీఆర్ గతంలో. సిగ్గులేదా కేసీఆర్ మరి అప్పుడు? కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఇరవై మూడు మంది గెలిస్తే పన్నెండు మందిని కొన్నాడు కదా కేసీఆర్. పన్నెండు మందిని సిగ్గు లేకుండా తీసుకున్నాడు కదా పార్టీలోకి. ఆ రోజు రేవంత్ రెడ్డి బాధ వల్లే, ఆ రోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి బాధ వల్లే, ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నేతలు బాధ వల్లేదా? అదే కాంగ్రెస్ బీఫామ్ పైన గెలిచి సిగ్గు లేకుండా కొంతమంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలో పోయినప్పుడు ఎంత బాధ అనిపించాలి కాంగ్రెస్ వాళ్ళకి? ఇలా నువ్వు అంత బాధపడుతున్నావు కదా, మరి వాళ్ళకి బాధ లేదా? ఎవడు బాధ అనుకుంటుంది? ఓ ఎమ్మెల్యేల పైన కొడతాం, తిడతాం, దాడులు చేస్తామంటే చూసుకుంటుంటారా? ప్రజాస్వామ్యం ఇది, ప్రజాస్వామ్యం ఇది అంటున్నాం. సో కౌశిక్ రెడ్డి పైన కేసు కూడా నమోదు చేస్తున్నారట. ఎమ్మెల్యే పైన ఈ విధంగా దాడులు చేసినటువంటి నేపథ్యంలో మంత్రుల ముందే ఏకంగా, మంత్రులు అంటే ఈయన ప్రోటోకాల్ రెస్పెక్ట్ ఉండదు, పాడుండదు ఈయనకు. ఈయన ఇప్పుడే గిట్లున్నాడు, రేపు అధికారంలోకి వస్తే కథ ఈయన పెద్ద పెంటుండదు ఈయనది. ఎవ్వరు క్వశ్చన్ చేసినా ఎవరు మాట్లాడినా డైరెక్ట్ కొడతాడు ఈయన. ఆ జిఎస్ఆర్ టీవీ కెమెరామ్యాన్ కిడ్నాప్ చేసి కొట్టిన దుర్మార్గుడు ఈడు, దొంగ కౌశిక్ రెడ్డి. ఎమ్మెల్యేల పైన దాడులిన కథ.
చూద్దాం ఏం జరగబోతుందో. కానీ ఇవి బంద్ చేసుకోవాలి, ప్రజాస్వామ్యం ఇది. మిమ్మల్ని చూసి ఏం నేర్చుకోవాలి పబ్లిక్? కౌశిక్ రెడ్డిని చూసి ఏ Kaushik Reddy mass leader, Kaushik Reddy లెక్క చేయాలని రాజకీయాలు అనుకోవాలి యువకులు తప్ప. కొత్త రాజకీయాలు వచ్చేటటువంటి యువకులకు ఏం నేర్పిస్తున్నావా? రౌడీజం చేయమని నేర్పిస్తున్నావా? గుండాయిజం చేయమని నేర్పిస్తున్నావా? సన్నాసి బంద్ చేయి డ్రామా బంద్ చేయి. ఆ జగిత్యాల ఎమ్మెల్యే ఆయనకు కూడా చెప్తున్నా, ఏం ఏం డ్రామా నువ్వే మీది? జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్, ఏం నువ్వు బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి కాంగ్రెస్ పెద్ద తోపా నువ్వు? జగిత్యాల మొత్తం నా అడ్డా అంటున్నావు, అడ్డా ఏం నీ నీ అడ్డా ఏమన్నా రాసి పెట్టుకున్నావా? రాసి పెట్టుకున్నావా ఏమన్నా? ఏమన్నా ఏమన్నా గుత్తకు రాసినావా ఏంది? లేకపోతే ఏం లీజుకు తీసుకున్నావా జగిత్యాల? ఈ బంజేరి డ్రామా ఇది మూసుకుంటుంటే మరీ ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. నిజంగా ఒరిజినల్ కాంగ్రెస్ వాడు ఎట్టుకోవాలన్నా బాబు, తమాషా చేస్తుంటే సిగ్గు లేకుండా పార్టీలు మారి సేఫ్ జోన్లో ఉండి. ఇంకా నిజంగా మనిషి అయితే సొంత పార్టీలో ఉండాలా? గెలిచింది బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు పైన కదా, సిగ్గు లేకుండా కాంగ్రెస్ పార్టీలోకి ఎట్లా పోయినావు? కొంచెమన్నా ఉండాలి కదా సిగ్గు, బుద్ధి ఏమైనా ఉండాలి కదా. ఇప్పుడు మేము ఇట్లా మాట్లాడేందుకు మా మీద కేసు పెడతారు. మరి ఈ దొంగ మాట్లాడింది కదా, ఇప్పటిదాకా బూతులు మాట్లాడింది కదా, వీడు మాట్లాడిండు, ఆ సంజయ్ కుమార్ మాట్లాడిండు, ఎమ్మెల్యేలు బూతులు మాట్లాడితేనేమో వీళ్ళు సక్కదనం భాష, వీళ్ళు చేస్తే సంసారం, అవతలోడు చేస్తే వ్యభిచారం అన్నట్టుగా. వీళ్ళు వీళ్ళు మాట్లాడితే మంచి భాష, మా సొంటోడు మాట్లాడితే ఏ బూతులు, దుర్మార్గులు. ఆ వీడియో కూడా అప్లోడ్ చేయి video. Thank you so much. దయచేసి ఈ వీడియో అందరికి షేర్ చేసే ప్రయత్నం కూడా చేయండి.